కలుగునుగాక. హల్లెలూయా. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. మొదటి రాజుల గ్రంథము రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని చదువుదాం. మొదటి రాజుల గ్రంథము రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. నన్ను స్థిరపరిచి నా తండ్రి సింహాసనం మీద నన్ను ఆసీనులుగా చేసి తన వాగ్దానం ప్రకారము నా కుటుంబం కలుగు చేసిన నాకు కుటుంబాన్ని కలుగు చేసిన యెహోవా జీవముతోడు. చాలండి, దేవుని స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, గత కాలం అంతట్లో దేవుడు ఇరవై నాలుగో సంవత్సరం అంతా కూడా కాచి కాపాడి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దేవుడు మనలను ప్రవేశపెట్టాడు. అందుకే సమస్త మహిమ ఘనత ప్రభువుకే చెల్లును గాక. హల్లెలూయా. మరి మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటున్నారా? ఎన్నిసార్లు చేస్తున్నారని నేను అడగను. ఎందుకనంటే ఎవరికి అనుకూలతను బట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు. దానియేలు ఉద్యోగం చేసుకునేవాడు. సో తన వెసులుబాటును బట్టి దానియేలు రోజుకు మూడు సార్లు ప్రార్థన చేశాడు. దావీదు మొదట్లో గొర్రెల కాపరిగా ఉన్నాడు, తర్వాత సైనికుడిగా ఉన్నాడు, తర్వాత రాజుగా ఉన్నాడు. సో తన యొక్క వెసులుబాటును బట్టి తను రోజుకి ఎన్నిసార్లు ప్రార్థన చేసేవాడంట? ఏడు సార్లు ప్రార్థన చేసేవాడు. అపోస్తలుడైన పౌలు కూడా ముమ్మారు ప్రార్థన చేసేవాడు అని చెప్పాడు, మూడు సార్లు ప్రార్థన చేసేవాడు. సో గమనించండి, మనం ఎన్నిసార్లు అయినా మన యొక్క వెసులుబాటును బట్టి మనము చేసుకోవచ్చు, మంచిదే. అయితే జనవరి అసలు మన ప్రార్థన ఎలా చేస్తున్నాం? జనవరి ఫస్ట్ రోజున అందరూ కూడా ఏం చేస్తారని అంటే వాగ్దానాలు తీసుకుంటారు. తీసుకుని ఏం చేస్తాం మనం? అది బైబిల్లో ఎక్కడో మూల పెట్టేస్తాం, మళ్ళా దాని జోలు తీయం, మరలా దాని గుర్తుండదు, మరలా సంవత్సరం మొత్తం ఉంటుంది, మరలా తీస్తాం, మరలా బైబిల్లో పెట్టేస్తూ ఉంటాం, మరలా సంవత్సరం వస్తుంది, మరలా తీస్తాం, మరలా బైబిల్లో పెట్టేస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్క నిమిషం. వాగ్దానం తీస్తాము, బైబిల్లో పెట్టేస్తాం, మళ్ళా సంవత్సరం మారుతుంది, మళ్ళా వాగ్దానం తీస్తున్నాం, మళ్ళా బైబిల్లో పెట్టేస్తాం. అసలు వాగ్దానం ఎందుకు? వాగ్దానం అంటే ఏంటి?
సో కొంతమంది అంటారు వాగ్దానము అనేది తీయకూడదు అని అంటారు. కానీ వాగ్దానం అనేది మన విశ్వాసంతో నమ్మి దేవుడు ఈ సంవత్సరం ఇదిగో ఈ మాట ఇచ్చాడు నాకు, ఈ మాట నాకు దేవుడు నెరవేరుస్తాడని. సో విశ్వాసం అనే పునాదిని పునాది మీద మనం వాగ్దానాన్ని తీస్తూ ఉంటాం. అయితే మీరు గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రైజ్ the lord. అయితే వాగ్దానం అనేది తీసి బైబిల్లో పెట్టుకోవడానికి మాత్రం కాదు. మనం మరి దేనికి ఇక్కడ సొలొమోను ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ఇదిగో దేవుని యొక్క వాగ్దానము నా జీవితంలో నెరవేరింది. దేవుడు నా తండ్రికి వాగ్దానం ఇచ్చాడు, నీ కుమ నీ కుమారుని నీ కుమారుకి నేను సింహాసనము ఇస్తాను అని. సో తండ్రికి ఏదైతే వాగ్దానం చేశాడో ఆ వాగ్దానం ఎత్తుపట్టుకుని సొలొమోను నిత్యము ప్రార్థన చేసేవాడంట. ఏమని ప్రార్థన చేసేవాడు? ప్రభువా, నా తండ్రికి నీవు ఇచ్చిన వాగ్దానము నెరవేర్చండి. చూడండి మరొకసారి మనం చదువుదాం చూడండి ఆ మాట, ఆ వచనం చదువుదాం. రెండు ఇరవై నాలుగు. నన్ను స్థిరపరచి నా తండ్రి సింహాసనం మీద నన్ను ఆసీనుడిగా చేసి తన వాగ్దాన ప్రకారము నా కుటుంబానికి కలుగు చేసిన యెహోవా జీవంతో. ప్రతి మాటలో కూడా ప్రతి మాటలో కూడా దేవుడు నాకు వాగ్దానం చేశాడు, దేవుడు నాకు వాగ్దానం చేశాడు, దేవుడు నాకు తండ్రికి నా తండ్రికి వాగ్దానం చేశాడని సొలొమోను ప్రతి విషయంలో కూడా తన వాగ్దానాన్ని నెరవేర్చుకునేవాడంట. ప్రత్యక్ష గుడారం దగ్గరికి వెళ్ళాడు. ప్రభువా, నువ్వు వాగ్దానం చేసావు నా తండ్రికి, ఇదిగో నా చేత మందిరాన్ని కట్టేస్తానన్నావు, నువ్వు ఎప్పుడు కట్టేస్తావు ప్రభువా, నీ వాగ్దానం నా జీవితంలో ఎప్పుడు నెరవేరుస్తావు అని ప్రార్థన చేసేవాడంట. అలాగే ఇంటికి వచ్చినప్పుడు కూడా, నాయన నువ్వు నా తండ్రికి వాగ్దానం చేసావు, ఏంటి దావీదుకి చేసిన వాగ్దానం? ఇదిగో నేను నీ సంతానమును అభివృద్ధి చేస్తానన్నాడు. ఇదిగో నీ సంతానము చేత నాకు మహిమకరమైన మందిరం కట్టించుకుంటానన్నాడు. సో నీ సంతానానికి నేను స్థిరమైనటువంటి సింహాసనాన్ని ఇస్తానన్నాడు. సో ఈ వాగ్దానాలన్నీ కూడా చేసింది ఎవరికి? సొలొమోనుకా దావీదుకా? దావీదుకి చేశాడు దేవుడు. కానీ ప్రార్థన ఎవరు చేస్తున్నారు? సొలొమోను చేస్తున్నాడు. ప్రభువా, నా తండ్రికి చేసిన వాగ్దానం నెరవేర్చు. రెండు వేరు వేరా? ఇప్పుడు తండ్రిని తండ్రికి ఇచ్చిన వాగ్దానం ఏంటి? నీ సంతానానికి నేను స్థిరమైనటువంటి సింహాసనం ఇస్తాను. ఇప్పుడు సంతానం ఎవరు? సొలొమోను. అంటే సొలొమోనుకు వాగ్దానం కావ నీదిగో నీకు నేను సింహాసనం ఇస్తానని దేవుడు ఇచ్చాడు వాగ్దానం, తండ్రికి ఇచ్చాడు. సో తండ్రికి ఇచ్చిన వాగ్దానం తనకే ఆ ఫలము. కాబట్టి ఆ ఫలాన్ని బట్టి ప్రభా నువ్వు నా తండ్రికి ఇచ్చే వాగ్దానం నెరవేర్చండి అని. కానీ ఈ రోజున దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని బట్టి కూడా మనం ప్రార్థన చేయలేకపో.
సో ఎందుకు వాగ్దానం అని అంటే మనం ప్రార్థన చేసిన ప్రతిసారి కూడా ఆ వాగ్దానాన్ని ఎత్తుపట్టుకుని మనం ప్రార్థించాలి. వాగ్దానాలు అన్నీ ఒకలాగానే ఉంటాయా? కొన్ని హెచ్చరించే వాగ్దానాలు ఉంటాయి, కొన్ని సరిచేసుకునే వాగ్దానాలు ఉంటాయి, కొన్ని ఆశీర్వాదకరమైనటువంటి వాగ్దానాలు ఉంటాయి. ఆశీర్వాదకరమైన వాగ్దానం అయితే ప్రభా నువ్వు నాకు చేసిన ఈ వాగ్దానం నెరవేర్చండి నాయనా. సరి చేసుకునే వాగ్దానాలు అయితే ప్రభా అదిగో సరి చేసుకోవడానికి నాకు అవకాశం ఇవ్వండి. సో హెచ్చరిక అయితే ప్రభా ఇదిగో ఈ హెచ్చరిక నాకు ఈ ఈ కీడు నాకు రాకుండా నాకు సహాయం చేయండి ప్రభా అని మనల్ని మనము ఏం చేయాలంటే ఆ వాగ్దానాన్ని చేతపట్టుకుని మనము ప్రార్థన చేయాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సో ఆ వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేసేవారు ఎవరు అంటే సొలొమోను ప్రార్థన చేశాడు. మరొక వ్యక్తిని మనం చూస్తాము. ఆదికాండం ఇరవై ఐదు అధ్యాయం ఇరవై ఒకటి వచనం చూడండి ఒకసారి. ఆదికాండం ఇరవై ఐదు అధ్యాయం ఇరవై ఒకటి వచనం. ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను. చాలా దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మీరు గమనించండి, ఇక్కడ రెండో వ్యక్తి ఎవరు ప్రార్థన చేస్తున్నాడు అని అంటే ఇస్సాకు ప్రార్థన చేస్తున్నాడు. ఇస్సాకు ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ఇస్సాకు భార్య గొడ్రాలు గనక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన విని వినెను గనుక అతని భార్య భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సో ఇక్కడ గమనించండి, దేవుడు ఆదాముకి సారీ అబ్రహాముకి దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు, నీ సంతానాన్ని ఇసుక రేణువంత విస్తారంగా దీవిస్తాను అని. అయితే అబ్రహాముకి ఇస్సాకు జన్మించాడు. అయితే ఇస్సాకుకి నలభై సంవత్సరాలు వచ్చేసరికి నలభై సంవత్సరాలు వచ్చేసాయి, అయినా సరే పిల్లలు లేరంట. ఎన్ని సంవత్సరాలు వచ్చాయి? నలభై సంవత్సరాలు వచ్చాయి. నలభై సంవత్సరాలు దాటేశాయి, అయినా సరే పిల్లలు లేరు. అప్పుడు ప్రార్థన చేస్తున్నాడు ఇస్సాకు, ప్రభా నా భార్య గుడ్రాలుగా ఉంది, నా భార్యను దర్శించి నాకు గర్భఫలం కావాలి అని. అంటే గమనించండి, ఈ నలభై సంవత్సరాల్లో ఇస్సాకు ప్రార్థన చేయలేదా? మీరు వాక్యం అని చదివితే ఇస్సాకు వెళ్ళిన ప్రతి చోట కూడా, అబ్రహాము ఎలా అయితే బలిపీఠం కట్టి ప్రార్థన చేశాడో ఇస్సాకు కూడా వెళ్ళిన ప్రతి చోట కూడా బలిపీఠం కట్టి ప్రార్థన చేసేవాడు. మరి నలభై సంవత్సరాలు ప్రార్థన చేశాడు కదా, మరి దేవుడు తన భార్యను గుడ్రాలుగా ఎందుకు ఉంచాడు?
ఈ నలభై సంవత్సరాలు కూడా ప్రార్థన చేశాడు, కానీ ఈ నలభై సంవత్సరాలు కూడా పిల్లల కోసం చేయలేదు అబ్రా ఇస్సాకు. పిల్లల్ని అడగలే. ఎందుకు అడగలేదు? దేవుడు ఆల్రెడీ వాగ్దానం ఇచ్చాడు, ఎప్పటికప్పుడు చేస్తాడులే. దేవుడు ఏం చేశాడు? తండ్రికి నీ సంతానమును ఇసుకరేణువంతా విస్తారంగా చేస్తానన్నాడు. అప్పుడు అబ్రహాం ఏం చేశాడు? సారా మాటిని మరి ఆ సారా మాటిని వేరే ఏ ఎవరు హాగరు హాగర్ని ద్వారా ఒక సంతానాన్ని, ఒక కుమారుని కన్నాడు అబ్రహాము, ఇస్మాయిల్ని. అయితే దేవుడు ఏమన్నాడు? నీ నీ భార్య అయిన ఈ యొక్క సారా ద్వారానే నీ సంతానాన్ని నేను అభివృద్ధి పరుస్తానన్నాడు. చాలా మంచి విషయాలు ఉంటాయి. సారా ద్వారానే నిన్ను విస్తరింప చేస్తాను, సారా ద్వారానే నిన్ను అభివృద్ధి చేస్తానని అన్నాడు. ఇప్పుడు సారా ద్వారా జన్మించిన కుమారుడు ఎవరు? ఇస్సాకు. సారా ద్వారానే నీకు నీ సంతానాన్ని ఇసుకరేణుగా చేస్తానన్నాడు. అప్పుడు ఇస్సాకు సంతానాన్నే కదా ఇసుకరేణు అంత విస్తారంగా చేసేది. అంటే ఆల్రెడీ దేవుడు వాగ్దానం ఇచ్చేశాడు. సో ఇచ్చేశాడు కదా, ఆయనే నెరవేరుస్తాడులే, నా తండ్రి జీవితంలో నెరవేర్చినట్టు నా జీవితంలో కూడా నెరవేరుస్తాడులే అనే ఉద్దేశంతో ఇస్సాకు ప్రార్థన చేయలేదు. దేనికోసం? సంతానం కోసం ప్రార్థన చేయాలి. ఎందుకని అంటే వాగ్దానం ఇచ్చాడు కదా, చేసేస్తాడులే అని. నలభై సంవత్సరాలు దాటిన తర్వాత ఎక్కడో కొంచెం భయం, దేవుడు వాగ్దానం ఇచ్చాడు కానీ ఇంకా పిల్లలు లేరు అని అప్పుడు గర్భఫలం కోసం ప్రార్థన చేశాడు. అప్పుడు పిల్లల కోసం ప్రార్థన చేశాడు. మీరు గమనించండి, దేవుడు వాగ్దానం ఇచ్చేసాడు, అమ్మయ్య చదివేసుకున్నా మూలం పెట్టేసుకుంటా కాదు, అది నెరవేర్పు కోసం మనం ఏం చేయాలి? ప్రార్థించాలి. ఇక్కడ ఇస్సాకు అన్ని విషయాల్లో ప్రార్థన చేశాడు, అన్ని సందర్భాల్లో ప్రార్థన చేశాడు, కానీ సంతానం కోసం ప్రార్థన చేయలేదు. కానీ ఖచ్చితంగా మనకి ఏది అవసరమో అది అడగాలి, అడగాలి ఖచ్చితంగా. అడగకుండా దేవుడు బైబిల్లోనే చాలా విషయాలు ఉన్నాయి. ఏంటంటే తండ్రి మీకు ఏది అవసరమో తండ్రికి తెలియను అని ఉంది. సో నాకు ఏది అవసరమో తండ్రికి తెలుసు అని చెప్పేసి నేను ప్రార్థన మానేస్తే అవసరం తెలుసు, మరి ఆ తండ్రి ఆ అవసరం తీర్చాలంటే ఖచ్చితంగా మనం ప్రార్థన చెయ్యాలి. దేవుడు ఖచ్చితంగా చెప్పాడు, అడుగుడి మీకు ఇయ్యబడును అని. నీ అవసరాలు తెలుసు, నీ పరిస్థితి తెలుసు, తెలిసినంత మాత్రం దేవుడు ఇచ్చాడు. నువ్వు అడగాలి, అడుగుడి నీకు ఇయ్యబడు. నువ్వు అడగకుండా దేవుడు అనేది దేవుడు దేవుడు అలా ఇచ్చి నిందను మోసాడు కాబట్టి, అవునా కదా? ఇప్పుడు ఆదాము ఒంటరిగా ఉండడం దేవుడు పాపం అనుకుని సాటి అయిన సహాయం కావాలి, సాటి అయినటువంటి తోడు కావాలి అని ఆదాముకి అడగకుండానే ఇస్తే దేవుడు చివరికి తప్పు ఎవరి మీద మోపాడు?
తప్పు చేసి పాపం చేసి ఈ పాపానికి కారణం నువ్వే అన్నాడు. అరే నేనేంట్రా కారణం అని అంటే, ఇదిగో నువ్వు నాకు ఇచ్చిన ఈ అవ్వమ్మ వలనే నేను తినకూడదన్న తిన్నా. అంటే ఇప్పుడు తప్పు ఎవరిదేనంటే నేను అడగకుండా నువ్వు ఇచ్చావు, నువ్వు ఇచ్చావు కాబట్టి ఇలా జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మనం అడగాలి, ఖచ్చితంగా మనం అడిగిన ప్రతి చిన్న విషయంలో కూడా అడగాలి. మనకు కొన్ని కొన్ని విషయాల్లో నిర్లక్ష్యం ఉంటుంది. పిల్లల గురించి ఆ దేవుడు చూసుకుంటాడు, నారు పోసిన వాడు నీరు పోయి, ఖచ్చితంగా అడగాలి. నారు పోసిన వాడు నీరు పోయడా అనే మాటలు ఎవరికైనా అంటే బద్దకస్తులకి ఆ మాటలు, ప్రార్థన చేయలేని వాళ్ళకి ఆ మాటలు, దేవుడే చూసుకుంటాడులే చేతగాని వాళ్ళకి ఆ మాటలు. దేవుడు చూసుకుంటాడంటే మరి నువ్వేం చేస్తావు? నారు పోసిన వాడు నీరు పోస్తాడంటే మరి నువ్వేం చేస్తావు? మన నిద్రపోతామా? ఇశ్రాయేలీలు అంట ఒకనొక సమయంలో ఈ సమూయేలు దగ్గరికి వస్తారు. సమూయేలు దగ్గరికి వచ్చి అంటారు, అయ్యా నువ్వు మా కోసం ప్రార్థన చేయుట మానవద్దు అని అంటారు. వీళ్ళు మాత్రం నిద్రపోతున్నారు. గుడారాల్లో వీళ్ళు నిద్రపోతా ఏమంటున్నారు, మేము నిద్రపోతాం, నువ్వు మాత్రం మా కోసం ప్రార్థన చేయటం మానవద్దు. ఈయన మాత్రం మెలుకుగుండి ప్రార్థన చేయాలి. ఎవరో సేవకుడు. ఎందుకంటే సేవకుడైనందుకు కర్మ. ఈయన మెలుకుగుండి ప్రార్థన చేయాలంటే వీళ్ళు నిద్రపోతారంట. మళ్ళీ వీళ్ళు వచ్చి అంటారు, సమాజంగా కూడుకుని వచ్చి అంటారంట, అయ్యా నువ్వు మా కోసం ప్రార్థన చేయుట మానవద్దు. మరి మీరేంటి నిద్రపోతారా? ఖచ్చితంగా ఎవరి పరిస్థితుల కోసం, ఎవరి అవసరతల కోసం, ఎవరి స్థితిగతుల కోసం వాళ్ళు ఖచ్చితంగా మోకాళ్ళు వేయాలి, ప్రార్థన చేయాలి. దేవుని స్తోత్రం కలిగింది కాదు. ఇదో చిన్న నిర్లక్ష్యం, సంతానం కోసం ప్రార్థన చేయలేదు, కానీ చేసిన వెంటనే దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. మనం కూడా ప్రతి చిన్నదాన్ని కూడా మనం దేవుణ్ణి అడగాలి. మనం కొన్ని కొన్ని ఏమనుకుంటాం, టీవీయా అడగాల, పదిహేను ఏళ్ళతో వచ్చేది కదా, ఫ్రిడ్జ్ అడగాల, పదిహేను ఏళ్ళతో వచ్చేది, లేకపోతే అని ఒక మనం కొన్ని కొన్ని నేను చేసేయగలనులే అని మనం అడగం. కానీ ప్రతిదీ అడిగితే దేవుడు ఏం చేస్తాడంట, నువ్వు ఊహించిన దానికంటే, నువ్వు అడిగిన దానికంటే ఎక్కువ ఇవ్వడానికి దేవుడు కృప చూపుతాడు. హల్లెలూయా. సో నేను చేసేయగలను, నాకు సామర్థ్యం ఉందని చెప్పేసి నేను చేసేస్తే నాకు ఒక పదొంతులు అయిందనుకో, నాకు సామర్థ్యం ఉండి కూడా ప్రభువుని అడిగి చేస్తే దేవుడు ఇంకా తొంభై కలిపి వంద వంతులుగా, నూరు వంతులుగా దేవుడు గొప్ప కార్యాలు చేస్తూ ఉంటాడు. కాబట్టి ప్రతి చిన్న విషయం కూడా ప్రభువుని అడగాలి. ఇక్కడ ఇస్సాకు అడిగినప్పుడు వెంటనే జరిగింది. మరొకసారి చదవండి అన్నమాట, ఇరవై ఐదు ఇరవై ఒకటి. ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను గనక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను. హల్లెలూయా. ఆ గర్భవతి ఆయెను. తర్వాత ఆమె గర్భంలో శిశువులు ఒకనితోనొకడు పెరిగాయి. చూడండి, ప్రార్థన చేయలేదు, రాలేదు. ప్రార్థన చేస్తే డబల్ ఆశీర్వాదం, సింగిల్ కాదు ఇక్కడ.
తన భార్య కోసం ప్రార్థన చేయలేదు. అంటే ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటున్నాడు, ప్రతి పూట ప్రార్థన చేసుకుంటున్నాడు, ప్రతి విషయం ప్రార్థన చేస్తున్నాడు. మరి ఆ ప్రార్థనలో ఏ ఏ అంశాన్ని పెట్టలేదు అని అంటే గర్భఫలం అంశాన్ని పెట్టలేదు. కారణం ఏంటంటే దేవుడు ఇస్తాడు కదా, ఇస్తాడు ఇస్తాడు. కానీ ఎప్పుడైతే ప్రార్థన చేశాడో దేవుడు ఒకటికి రెండు ఇచ్చాడు, అవునా కదా? కమల పిల్లలు. సో మనం కొన్నిసార్లు ప్రార్థన చే చేసినా సరే కార్యాలు జరగవు. అప్పుడు ఏమనుకుంటామంటే దేవుడు ఏమో చేయట్లేదు అనుకుంటాం. కొన్నిసార్లు కార్యాలు ఎందుకు లేట్ అవుతాయి అని అంటే రెట్టింపు దేవుడు ఇవ్వడానికి కూడా లేట్ చేయొచ్చు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రెట్టింపు ఇవ్వడానికి కూడా లేట్ చేయొచ్చు అండి. సో మా గ్రామంలో ఒక మామిడి తోట ఉంది. ఒక చెట్టు చాలా కాపు అనమాట, చాలా కాపు. ఎలాగనంటే అసలు ఆకుల కంటే కాయలు ఎక్కువ ఉంటాయి మామిడికాయలు, కాయలు కూడా చాలా తీపిగా ఉంటాయి. సో నేను అడిగాను, మామయ్య అవుతాడు అనమాట, మాయ ఏంటి ఈ చెట్టు ఎప్పుడు కూడా చాలా కాపు కాస్తుంది అని అంటే, ఈ చెట్టుకి చాలా హిస్టరీ ఉందన్నాడు. ఏంటా హిస్టరీ అని అంటే, మామిడి తోట వేసినప్పుడు అన్ని మొక్కలు కాపు కాసేసినాయి కానీ ఇది కాసేది కాదు. అన్నీ ఓ సంవత్సరం కాసుగా కాపు కాసినాయి, దీనికి కాపు లేదు. రెండో సంవత్సరం కాపు కాసినాయి, దీనికి కాపు లేదు. మూడో సంవత్సరం కాపు కాసింది, దీనికి కాపు లేదు. ఇంకా నేను అనుకున్నాను ఇది ఇంకా మామూలుగా గొడ్డు చెట్టు ఏమో, దీన్ని తీసేద్దామని అనుకున్నాను. సర్లే ఒక సంవత్సరం చూద్దామని ఉంచాను. నాలుగు సంవత్సరాలు పక్క చెట్లు కాసినాయి, ఇది కాపు లేదు. కానీ ఇది కాపు మొదలెట్టాక పది చెట్లు కాసే చెట్టు కాపు ఇది ఒక్క చెట్టు కాస్తుంది అన్న. దేని స్తోత్రం కలిగింది కాదు. కొన్నిసార్లు మనకు ఆలస్యం అయితే అది డబల్ డబల్గా త్రిబుల్గా దేవుడు ఇవ్వడానికి ఆలస్యం చేస్తున్నాడని కూడా మనం గ్రహించాలి తప్ప దేవుడు నాకు చేయట్లేదు అని దేవుని మీద నిందలు కూడా మనము వేయకూడదండి. దేవుని స్తోత్రం కలిగిన కాదు. సో ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు రెండు విషయాలు. ప్రతి చిన్న విషయాన్ని కూడా మన ప్రభువుని, ప్రతి చిన్నది కూడా మన ప్రభుకి అడగాలి, ప్రార్థన చేయాలి. అది ఆరోగ్యమైన, ఏమండి మందులు వేసుకుంటున్నాను కదా ప్రార్థన చేయాలి, అవసరం లేదు, చేయాలి ప్రార్థన. ఏమండి ప్రార్థన చేయాలి ప్రతి చిన్న విషయంలో కూడా, చదువు విషయంలో కానీ, భవిష్యత్తు విషయంలో కానీ, ఇల్లు విషయంలో కానీ, కుటుంబం విషయంలో కానీ. గమనించండి ప్రియమైన దేవుని, నేను చెప్తున్నాను, ఇప్పుడు దాకా నేను ఇంటి కోసం ప్రార్థన చేయలేదండి. బలిపీఠం ముందు నుంచి చెప్తున్నాను, ఇల్లు కోసం నేను ఇప్పుడు దాకా ప్రార్థన చేయలేదు. రీసెంట్గా నిన్న నుంచే ప్రార్థన చేస్తున్నాను, ప్రభు నాకు మంచి ఇల్లు కావాలి. నేను నిజంగా ఈ కొత్త సంవత్సరం దాకా కూడా నాకు ఇల్లు కావాలి ప్రభు అని నేను అడగలేదు. నిజంగా ఉన్నదే ఒక చాలు అని అనుకున్నాను తప్ప. కానీ ఇప్పుడు నాకు అనిపిస్తుంది ప్రతి వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు నాయన, కానీ నాకు ఇల్లు కట్టే స్తోమత అయితే నాకు నిజంగా లేదు. కానీ ప్రార్థన చేస్తే ఎప్పుడైనా విత్తనం వేస్తే ఎప్పుడైనా మొలకొస్తుంది అనగా. సో విత్తనాలు వేస్తున్నాను, ఆ విత్తనాలు ప్రార్థనే. నేను మొన్న నుంచి జనవరి ఫస్ట్ నుంచే ప్రార్థన చేస్తున్నాను నేను, ప్రభు నాకు ఇల్లు కావాలి, ఒక మంచి ఇల్లు, నాకు సహాయం చేయండి.
ఇప్పుడు దాకా నిజం చెప్తున్నాను, ఇల్లు కోసం నేను ప్రార్థించాను, అన్ని విషయాల కోసం చేశాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అడగాలి. ఈ వాక్యం నన్ను బలపరిచింది. ఇస్సాకు కూడా గర్భఫలం కోసం ప్రార్థన చేయలేదు, చేశాకే దేవుడు ఇచ్చాడు. సో మనం అనుకుంటాం మన ప్లాన్లో ఇవన్నీ పక్కన పెట్టేసి ముందు దేవుడిని అడగాలి. సో దేవుడు అడిగితే రెట్టింపు ఇచ్చాడు. ఇస్సాకు అడగలేదు, అడగలేదని చెప్పేసి నలభై సంవత్సరాలు గర్భఫలం లేదు అతనికి. అడిగిన వెంటనే దేవుడు ఇచ్చాడు, ఒకటి కాదు రెండు ఇచ్చాడు. అలా మనం దేవుడు ఇస్తాక రెడీగా ఉంటున్నాడు. కొన్నిసార్లు మనమే అడగట్లేదు అంతే, మనమే తీసుకుంటాక సిద్ధంగా ఉండట్లేదు. కానీ దేవుడు ఎప్పుడు కూడా గుప్పులు పట్టుకుంటున్నాడు, కానీ మనం తీసుకోవడానికి రెడీగా ఉండట్లేదు. సో ప్రతి చిన్న విషయం కూడా ప్రభుని అడగాలి. రెండో విషయం, మనకు దేవుడిచ్చిన వాగ్దానాన్ని ఎత్తుపట్టుకుని ప్రార్థించాలి. మనకు దేవుడిచ్చిన వాగ్దానాన్ని ఎత్తుపట్టుకుని ప్రార్థించాలి. ఎందుకంటే వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. హల్లెలూయా. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కనుక ఆ వాగ్దానాన్ని మనం ఎత్తు పట్టుకుని మనం ప్రార్థన చేస్తే, దేవా నాకు మాట ఇచ్చావు, నువ్వు ఎందుకు చెయ్యు? దెబ్బలాడొచ్చు మనం, ఆ అవకాశం ఎక్కడా లేదు, మన దేవునిలోనే ఉంది. హల్లెలూయా. అదే తండ్రితో దెబ్బలాడమా? చెప్పులు కొంటానన్నాను క్రిస్మస్కి మిన్నుకి, ఆడు బుర్ర తినేసేవాడు. నువ్వు ఎందుకు కొన కొనలేదు, ఎందుకు కొనలేదు, ఎందుకు కొనలేదు, ఎందుకు కొనలేదు? మరి ఆర్డర్ ఇచ్చాను రా, ఆర్డర్ పెట్టాను రా, మీషోలో ఆర్డర్ పెట్టాను వస్తుందా? దెబ్బలాడేసేవాడు, గొడవ పెట్టేసేవాడు. సో అంటే ఆ ఏమంటారు, ఆ స్వాతంత్రం బిడ్డకే ఉంటుంది తండ్రి దగ్గర. అలాగే ఆ స్వాతంత్రం దేవుడు మనకిచ్చాడు. ఖచ్చితంగా మనం దెబ్బలాడేయచ్చు దేవునితో. యాకోబు దెబ్బలాడలేదా? నువ్వు నన్ను ఆశీర్వదిస్తాను కానీ నిన్ను వదలను. అది అది ఎలాంటి మారమనంటే ఒక బిడ్డ తండ్రి దగ్గర చేసే మారం అది. నువ్వు నాకు ఇస్తేనే కానీ నేను వదలను, నువ్వు నన్ను ఏమండి, తండ్రి బయటికి వెళ్ళాలి అర్జెంటుగా, కాళ్ళు పట్టేసుకుని నువ్వు నాకు కొంటేనే కానీ నేను నిన్ను వదలనానంటే తండ్రి కొట్టేయడు. ఎందుకంటే అది ప్రేమ, మాట ఇచ్చావు కదా. సో ఖచ్చితంగా దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానాన్ని ఎత్తు పట్టుకుని మనము ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా ఆ వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేరుస్తాడు. కొన్నిసార్లు లేట్ అవ్వచ్చు, లేట్ అయినా రెట్టింపే దేవుడు మనకి ఇస్తాడు తప్ప మన దేవుడు అన్యాయస్తుడు కాదు. నమ్మదగిన వాడు ఖచ్చితంగా నీకు వాగ్దానం చేసి నీ జీవితంలో నూరంతల ఫలమునే అనుగ్రహిస్తాడు. కాబట్టి మనం ప్రతి చిన్న విషయం ప్రార్థన చేయాలి. అలాగే దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని ఎత్తుపట్టుకుని మనము ప్రార్థన చేయాలి. అలా ఎవరు ప్రార్థన చేశారంటే సొలొమోను ప్రార్థన చేశాడు, పొందుకున్నాడు. అలాగే ఆ ఇస్సాకు ప్రార్థన చేశాడు, పొందుకున్నాడు. అలాగే మన వాగ్దానాన్ని కూడా మనం ఎత్తుపట్టుకుని ప్రార్థన చేసి దేవుడిచ్చే ఫలాన్ని మనం పొందుదాం. అటు కృప దేవుడు మనకు దయచేయను గాక. ప్రార్థన చేద్దాం. అందరూ కూడా ఏకీభవించండి, అందరూ కూడా మోకరించండి, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అందరూ కూడా ఏకీభవించి ప్రార్థన చేద్దాం. ఈరోజు దేవుడు మనకి వాగ్దానము ఇచ్చాడు, మనం మర్చిపోతూ ఉన్నాం.
మనం మర్చిపోతే మనం పొందలేము, కానీ దేవుడిచ్చిన వాగ్దానాన్ని మనం నెరవేర్చుకోవాలి అని అంటే ఖచ్చితంగా ఆయన వాగ్దానం ఎత్తుపట్టుకుని మనం ప్రార్థన చేయాలి. అలాగే ప్రతి చిన్న విషయంలో కూడా మనం ప్రార్థన చేయాలి. ప్రతి చిన్న విషయంలో కూడా మనం ప్రార్థన చేయాలి. ప్రతి చిన్న విషయం ప్రార్థన చేయాలి. దేవుడు మనకిచ్చేవాడుగా ఉన్నాడు, దేవుడు మనకు అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. కనుక అడుగుకయే మీరు పొందుకోలేకపోతున్నారనే మాట కూడా మన బైబిల్లో చూస్తూ ఉన్నాం. కనుక మనం అడిగి పొందుకోవాలి. అడుగుడి మీకు ఇవ్వబడును అంటూ ఉన్నాడు ఆయన. కాబట్టి మనం ప్రతి చిన్న విషయం, మన ప్రతి చిన్న విషయం, ఇది కూడా మన ప్రభువుని అడగాల అని అనుకునే విషయం కూడా అడగాలి. మన తండ్రి దగ్గర మనం దాచుకోవడానికి ఏది లేదు, మన తండ్రికి తెలియంది ఏదీ లేదు. కాబట్టి ప్రతి చిన్న విషయం కూడా మన ప్రభువుని అడుగుదాం. ఆయన చంటి బిడ్డకు అవసరాలు తీర్చినట్లుగా నీ ప్రతి అవసరాన్ని ఆయన తీరుస్తాడు. ఆయన నీకు ఏ వాగ్దానం ఇచ్చాడు ఆ వాగ్దానం నువ్వు ఎత్తుపట్టుకుని ప్రార్థించు. దేవుడు నీ జీవితంలో ఖచ్చితంగా వాగ్దాన ఫలమును అనుగ్రహిస్తాడు. ప్రార్థించేద్దాం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వాధికారి, కృపాకనికరం కలిగిన మా దేవ, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఇంతవరకు నీ యొక్క మహాకృపను బట్టి మీరు మాతో మాట్లాడారు, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నా. అయా, కొన్ని కొన్ని విషయాల్లో మేము నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నాం, కానీ ప్రతి విషయాన్ని కూడా నిన్ను అడగాలి, ప్రతి విషయం కూడా నీ నుండి మేము పొందుకోవాలని మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అలాగే ప్రతి సంవత్సరం మేము వాగ్దానం తీసుకుని అయా ఏదో ఒక ఆచారబద్ధంగా తీసుకుంటున్నాం, కానీ ఆ వాగ్దానం నువ్వు మాకు ఇచ్చే మాట దాన్ని మేము ఎత్తు పట్టుకుని ప్రార్థన చేస్తే నువ్వు ఖచ్చితంగా ఫలమిచ్చే దేవుడు అని ఈరోజు మాతో మాట్లాడారు, నీకు వందనాలు. కనుక మాకు ఇచ్చినటువంటి వాగ్దానము అయా మా జీవితంలో మీరు నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాం. అయా ఎవరినైతే హెచ్చరిస్తున్నారు వారు సరి చేసుకోవడానికి కృప చూపండి. ఎవరికైతే నాయనా దారి చూపిస్తున్నారు ఆయా ఇదిగో వారు ఆ దారిలో నడవడానికి కృప చూపండి. ఎవరినైతే మీరు ఆశీర్వాదపు వచనాలు ఇచ్చారు ఆ దీవెనలు వారికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తాం. వాగ్దాన ఫలములు ప్రతి బిడ్డ పొందినట్లు నీ కృపతో బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తాం. అలాగే ఈ యొక్క నేను ఉదయకాల సమయం నాతో మీరు మాట్లాడారు, మమ్మల్ని మీరు బలపరిచినందుకు వందనాలు. దేవానికి స్తోత్రాలు. వాక్యం విని విడిచిపెట్టకుండా మా హృదయంలో అయ్యా ఇదిగో నైనా భద్రపరుచుకుని నూరంతల దీవెన ఆశీర్వాదం మేము పొందుకోవడానికి మీరు కృప చూపండి, సహాయం దయచేయండి. అలాగే మా కాలనీ అంతటినీ, మా గ్రామాన్ని అంతటినీ రక్షించండి, దేవాని సన్నిధికి నడిపించండి. అలాగే సంఘాన్ని అభివృద్ధి పరచండి. అయా సంఘ సరిహద్దులు విశాలపరిచి నూతన ఆత్మల సంఘానికి దయచేయండి. వస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యం చేయండి. అలాగే దేవా చక్కని మందిరం ఇచ్చారు, మీకు వందనాలు నాయన. ఇదిగో ప్రభా టైల్స్ వేయడానికి కృప చూపండి. అలాగే ప్రభు కింద టైల్స్ వేయడానికి కృప చూపండి. అలాగే పైన సీలింగ్ వర్క్ చేయడానికి కృప చూపండి. ఆయా పెయింటింగ్లు, కిటికీ తలుపులు, ఆయా పక్కన బాత్రూమ్ ఇవన్నీ కూడా త్వరలో పూర్తి అవడానికి మీరు కృప చూపండి. మీరే గుప్పులు విప్పి మార్గం సరళం చేసి సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. అలాగే ప్రభు నా సంఘ బిడ్డలందరినీ కూడా దీవించండి, పేరు పేరు చెప్పిన ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం ఇవ్వండి, ప్రతి ఒక్కరికి మంచి ఆయుష్నివ్వండి. ప్రతి ఒక్కరిని కూడా ప్రభు వారి అప్పులు తీరి సమృద్ధిలోనికి వెళ్ళడానికి కృప చూపండి, సమృద్ధిలోనికి నడిపించండి. అలాగే నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. కుటుంబాల్లో త్రాగుబోతులను మార్చండి, వ్యసనపరులను మార్చండి. కుటుంబాల్లో అయా సమాధానం నింపండి తండ్రి, నీకు వందనాలు. గృహం లేని గృహం దయచండి, స్థలం లేని స్థలం దయచండి, వాహనాలు అవసరమైన వరకు వాహనాలు అవసరం అయా వాహనాలు దయచండి, పనులు లేని వారికి పనులు దయచండి, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దయచండి. బిడ్డలు ఏదే అవసరమో ఆ ప్రతి అవసరాన్ని దేవా మీరు తీర్చమని ప్రార్థన చేస్తున్నాను. అలాగే తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే ప్రభు నా సంఘ బిడ్డలందరినీ కూడా దీవించండి. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యము, చదువు, మంచి భవిష్యత్తును ఇవ్వండి. యవన బిడ్డలకు మంచి చదువు, మంచి మార్గంలో వారిని నడిపించండి, మంచి భవిష్యత్తును ఇవ్వండి. నడివయసు వారిని దీవించి ఆత్మీయతలో భక్తిలో వారిని బలపరచండి. ఆయన ఇదిగో వృద్ధులకు, వితంతువులకు ఆయన మీరే ఆయా కృపనిచ్చి పోషించి సంరక్షించి మంచి ఆరోగ్యం దయచేయండి. అలాగే సంఘ బిడ్డలందరినీ కూడా మరొకసారి పేరు పేరు చెప్పి దీవించండి. సంఘాన్ని అభివృద్ధిపరిచి మరొక చోట నూతనమైన పరిచర్యను మీరు అప్పగించండి. అలాగే నాయన మరొకసారి మమ్మల్ని మా కుటుంబాలను కూడా దీవించండి. ఇదిగో నాయన చేరువచ్చిన బిడ్డలందరి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ఈ శుక్రవారం కూడికలో ఉన్న ప్రతి బిడ్డని కూడా పేరు పేరు చెప్పి దీవించి ఆశీర్వదించి బలపరచమని నీ కృపలో వర్ధిల్లించండి. వారు ఏదైతే నీ సన్నిధికి వచ్చి అడుగుతున్నారో ఆ ప్రతి యొక్క ప్రార్థనకి త్వరలోనే జవాబు వచ్చును గాక. వారు అడిగే ప్రతిదీ యేసు నామములో పొందుకుందురు గాక. నీ కృపలో బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. ఇంకేమైనా అడగవలసిన విషయాలు మర్చిపోతే మీరే జ్ఞాపకం చేసుకున్నారు. మా ప్రభుడు రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను నా ప్రియ పరలోక తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు నా సంపూర్ణ విజయం. అపవాది ఘనత నాశనం కలుగును గాక. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి అందును నెరవేరును గాక. మన దిన ఆహారం నేడు మాకు దయచేయి. వేళ ప్రార్థన చేసి మనకు క్షమించు ప్రకారం మా ప్రార్థన క్షమించు. మమ్మ శోధనలోకి తేక దుష్టుని తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవైనావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవాది దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసము దీవెన ఇప్పుడు మనకు, మన కుటుంబాలకు, సంఘానికి, సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదతోడే నడిపించి దీవించును గాక. ఆమేన్. God bless you.